Hi friends, welcome to my channel. ఇవాళ మీ ముందుకు నేను మంచి మంచి కలర్ఫుల్ పూలతో వచ్చాను. అందుకే ఇవాళ మన టాపిక్ పూల గురించేనండి. నిజానికి పువ్వు అనగానే అది తలలో పెట్టుకోవడానికో పూజలకు వినియోగించుకోవడానికో అనే ఆలోచన వస్తుంది. కానీ ఈ పూలను తినొచ్చు. పువ్వులను ఎవరైనా తింటారా అంటే తింటారు, తిని ఆరోగ్యంగా ఉంటారు. ఈ పూలను తినొచ్చు, తిని వ్యాధి నిరోధకతను పెంచుకోవచ్చు, దీంతో ఆరోగ్యంగా ఉండవచ్చు. మరి అలాంటి పువ్వులేంటో చూద్దామా? ఇదిగో ముందుగా చూడండి, కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వును మనం సుగంధ ద్రవ్యంగానే వాడుతున్నాం. అనాదిగా దీన్ని బిర్యానీలోనూ కాశ్మీరీ వంటకాల్లోనూ ఈ పువ్వును ఉపయోగిస్తున్నాం. ఈ పువ్వులో యాంటీసెప్టిక్, యాంటీ డిప్రెసెంట్ గుణాలు ఉన్నాయి. క్యాన్సర్లతో పోరాడే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. మంచి రంగుతో పండంటి బిడ్డ పుట్టడానికి కుంకుమ పువ్వు దోహదం చేస్తుందనే విషయం తెలిసిందే. అది ఎంత వాస్తవం అనే సంగతి అటుంచితే, కుంకుమ పువ్వు ఒక హెర్బ్గా, సుగంధ ద్రవ్యంగా పరిమితంగా తీసుకుంటే చాలా న్యూట్రిటివ్ ప్రయోజనాలు ఉంటాయి. కుంకుమ పువ్వు రక్తపోటును నియంత్రిస్తుంది. మూడ్స్ త్వర త్వరగా మారిపోవడాన్ని అరికడుతుందని కొన్ని అధ్యయనాలు పేర్కొంటున్నాయి. ఇక గర్భిణీల్లో ప్రొజెస్టరాన్ అనే హార్మోన్ కారణంగా మలబద్ధకం రావడం సహజం. చాలా పరిమితమైన మోతాదులో తీసుకుంటే కుంకుమ పువ్వు జీర్ణ ప్రక్రియను సాఫీగా జరిగేలా చేస్తుంది. ఆకలిని కూడా పెంచుతుంది. గర్భిణీలు దీనిని తీసుకునేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. కుంకుమ పువ్వును మేము బిర్యానీలోనూ స్వీట్స్లోనూ వాడుతున్నాం. కానీ దాంతో ఎన్ని ప్రయోజనాలున్నాయని ఇప్పుడే తెలిసిందని అంటున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరొక పువ్వు గురించి తెలుసుకుందాం. ఇదిగో చూస్తున్నారుగా, తామర పూలు. తామర పూలతో చాలామంది టీ చేసుకొని తాగుతుంటారు. అయితే ఆసియా ఖండంలో అనేక మంది తామర తుళ్లను వంట కోసం ఉపయోగిస్తుంటారు. తామర పూలలో వైటమిన్ ఏ, బి, సిలు చాలా ఎక్కువ. వైటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇక విటమిన్ బి కాంప్లెక్స్లో అనేక పోషకాలు ఉంటాయి. వైటమిన్ సి అనేది స్వాభావికమైన యాంటీ ఆక్సిడెంట్ అనే విషయం అందరికీ తెలిసిందేగా. దాంతో ఇది క్యాన్సర్లతో కూడా పోరాడుతుంది.
ఇక తామర తూళ్లతో కూర కూడా చేసుకుంటారండి. నేను ఒకసారి ఒక ఫ్రెండ్ ఇంట్లో ఆ కూర తినడం జరిగింది. బాగుందండి, మనం కూడా ట్రై చేసి చూడొచ్చు. ఇదండి తామర పూల విశేషాలు. ఇప్పుడు మరొక పువ్వు గురించి తెలుసుకుందాం. ఇదిగో చూస్తున్నారుగా, ఇది అందరికీ తెలిసిన పువ్వే, రోజ్ రోజ్ రోజా పువ్వు. అదేనండి గులాబీ. ఈ గులాబీలను రెక్కలను చాలామంది తింటూ ఉంటారు. దీని ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. చైనీయులు తమ ఔషధాల్లో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఇందులో ఫినాలిక్స్ అనే పోషకాలు ఉంటాయి. అవి గాయం వల్ల కలిగే మంటను కూడా తగ్గిస్తాయి. రోజా పువ్వు రేకులతో టీ చేసుకోవడం చాలా మంచిది. ఇది గుండె జబ్బు ముప్పును, క్యాన్సర్, డయాబెటిస్ల రిస్కును కూడా తగ్గిస్తుంది. పువ్వులకే కాదు, హీలింగ్ గుణానికి కూడా ఇది రాజా అని అంటూ ఉంటారు. విన్నారుగా అవండి గులాబీ పూల విశేషాలు. మీకు ఇష్టమైన పండు ఏంటండి? ఓ అరటి పండా? అరటి పండే కాదండి, అరటి పువ్వు కూడా ఉంటుంది. ఆ పువ్వుతో కూడా బోలెడన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం రండి. అరటి పువ్వులో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, పీచు పదార్థం, కొవ్వులు, calcium, phosphorus, iron, copper, potassium, magnesium, vitamin E పుష్కలంగా ఉంటాయి. అరటి పువ్వుతో ఆరోగ్యానికి కలిగే మేలు అంతా ఇంతా కాదు. అరటి పువ్వుతో కూరలను వండి తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అరటిలోని పోషక గుణాలు ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి ఉపయోగపడతాయి. ఇందులో ఇథనాల్ హానికరమైన బ్యాక్టీరియాను తొలగించి గాయం త్వరగా మానడానికి ఉపయోగపడుతుంది. అరటి పువ్వు నుంచి సేకరించిన పోషకాలు మలేరియా కారక క్రిములను ఎదుర్కొంటాయని ఒక అధ్యయనం కూడా చెబుతోంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీకు అరటి పువ్వు దొరికితే దాంతో చక్కటి కూరను వండుకొని హాయిగా తినేసి అన్ని ప్రయోజనాలు పొందండి. విన్నారు కదా అరటి పువ్వు ప్రయోజనాలు. ఓకే, ఒక విషయం అడుగుతాను చెప్పండి. మీరు మామూలుగా వాడే హెయిర్ ఆయిల్లో మందార పూలను వేసుకుంటున్నారు కదా? అవుననే అంటున్నారా? నిజమే, మందార పూలు వెంట్రుకల పెరుగుదలకు అలాగే వెంట్రుకలు నల్లబడ్డానికి ఉపయోగపడతాయని చాలామంది అంటూ ఉంటారు. అదటుంచితే మందార పూలు తినటానికి కూడా చాలా మంచిది. ఆ విషయం ఇప్పుడు తెలుసుకుందాం.
చాలామంది ఈ పువ్వులను ఎండబెట్టుకొని టీ చేసుకొని తాగుతారు. మందార పువ్వు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది, శరీర జీవక్రియలు క్రమబద్ధం చేస్తుంది. ఇందులో వైటమిన్ సితో పాటు అనేక యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. అవి కాలేయ క్యాన్సర్ వంటి అనేక క్యాన్సర్లను నివారిస్తాయి. మందార పూలతో కాచిన టీ తాగితే రక్తపోటు, యాంగ్జైటీ కూడా తగ్గుతుంది. అయితే ఇది పరిమితంగా తాగితేనే మేలు చేస్తుంది. అవండి మందార పూల ప్రయోజనాలు. అవును, ఒక మాట అడుగుతాను చెప్పండి. ఎవరైనా ఏదైనా మరీ వింతగా చెప్తుంటే నా చెవిలో పువ్వులు పెట్టొద్దు అంటాంగా, అదేనండి. మరీ ఎక్కువ వింతైతే నా చెవిలో కాలీఫ్లవర్ పెట్టొద్దు అంటాము. నిజమేనండి, పువ్వు గాని పువ్వు గోబీ పువ్వు. ఈ సందర్భంలో దాన్ని గురించి కూడా తెలుసుకుందాం. కాలీఫ్లవర్ గురించి ప్రత్యేకంగా నేనేమి చెప్పక్కర్లేదులేండి, దాని గురించి నాకంటే మీకే బాగా తెలుసు. అయినా కొన్ని వివరాలను మీతో పంచుకుంటాను. ఈ ఫ్లవర్లోని సల్ఫోరఫేన్ వంటి వృక్ష రసాయనాలు అంటే ఫైటోకెమికల్స్ క్యాన్సర్లతో పోరాడతాయి. ఈ పువ్వు క్యాన్సర్ నివారణకు దోహదం చేస్తుంది. సల్ఫోరఫేన్ అనే పోషకం ఆటిజంను కూడా నివారించటంలో కూడా తోడ్పడుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. అయితే అవి ఇంకా పరిశోధన దశలోనే ఉన్నాయి. కాలీఫ్లవర్లోని ఇండోల్ త్రీ కార్బినాల్ అనే స్టెరాల్ కూడా క్యాన్సర్కు వ్యతిరేకంగా సమరం చేస్తోంది. ప్రాస్టేట్, పెద్ద పేగు, రొమ్ము, ఒవేరియన్ క్యాన్సర్ల నివారణకు కూడా ఇది సమర్థవంతమైనది. ఇక కాలీఫ్లవర్తో రకరకాలుగా కూరలు వండుకోవచ్చు. అందరికీ తెలిసిందే కదా. గోబీ మంచూరియా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎన్నో రకాల స్నాక్స్ తయారీకి కూడా ఇది ఉపయోగపడుతుంది. అవండి గోబీ లేదా కాలీఫ్లవర్ యొక్క ప్రయోజనాలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మొత్తానికి మనం కుంకుమ పువ్వు, తామర పువ్వు, గులాబీలు, అరటి పువ్వు, మందార పువ్వు, అందరికీ తెలిసిన గోబీ పువ్వు అన్నింటి ప్రయోజనాలు తెలుసుకున్నాం. హెల్దీ ఫ్లవర్స్ అండి. పూలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. మొదట్లో నేను పువ్వులను ఎవరైనా తింటారా అని అడిగితే మీరు కూడా ఆశ్చర్యపోయే ఉంటారు. సో ఇప్పుడు అర్థమైందా? అవునవును, పువ్వులను తిందాం అని అంటున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.